హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రాగి పిండితో కొత్తగా ఒక టేస్టీ రెసిపీని చూపించబోతున్నాను. బ్రేక్ఫాస్ట్కైనా తినొచ్చు లేదా స్నాక్స్కైనా తినొచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చూపించిన విధంగా రాగి పిండితో ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. రాగి పిండితో ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి ఇందులో మూడు కప్పులు నీళ్ళను తీసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు వేసి నీళ్లను మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు ఏ కప్పుతో అయితే మనం నీళ్లు కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు గోధుమ రవ్వ వేసి కలుపుతూ గోధుమ రవ్వ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. నాలుగు నిమిషాల పాటు గోధుమ రవ్వని ఉడికించుకున్నానండి. ఇలా గోధుమ రవ్వ మనకి బాగా ఉడికేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఏ కప్పుతో అయితే నీళ్లను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రాగి పిండి వేసి ఉండలు లేకుండా మొత్తం కలిసేలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పిండిని సరిగా కలపలేదనుకోండి, రాగి పిండి ఉండలుగా తయారవుతుందండి. మొత్తం కలిసేలా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు పిండిని మగ్గించుకోవాలి. రెండు నిమిషాల పాటు పిండిని మగ్గించుకున్నాను. ఆ తర్వాత మరొకసారి పిండిని మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆపేసి మూత పెట్టి పిండిని చల్లారనివ్వాలి. పిండి పూర్తిగా చల్లారక ముందే గోరువెచ్చగా ఉన్నప్పుడు రెండు నిమిషాల పాటు పిండిని మర్దనా చేస్తూ కలుపుకోవాలి. పిండిని కలిపేటప్పుడు పిండి చేతికి అంటుకుంటూ ఉంటుందండి. అలాంటప్పుడు చేతిని నీళ్ళలో తడుపుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. రాగి ముద్దని ఇలా సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని చేత్తో చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకోవాలి. ఉండల్ని మరీ పెద్దవి కాకుండా చిన్న చిన్నగా తయారు చేసుకోవాలి. పిండి చేతికి అంటుకున్నట్లుగా ఉంటే చేతిని నీళ్ళల్లో తడి చేసుకొని ఆ తర్వాత ఉండల్ని తయారు చేసుకున్నామంటే చేతికి పిండి అనేది అంటుకోకుండా ఉంటుందండి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని ఉండలుగా తయారు చేసి తీసుకుందాం. పిండి మొత్తాన్ని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాం. ఈ ఉండల్ని పక్కన పెట్టి స్టవ్ మీద కడాయి పెట్టి ఇందులో నాలుగు స్పూన్ల ఆయిల్, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఎండుమిరపకాయలను వేసి కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి.
జీలకర్ర, ఎండుమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసి కలుపుతూ ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మనకి ఎక్కువగా ఫ్రై అవనవసరం లేదండి, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసి కలుపుతూ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నాలుగు టమాటాలను సన్నగా కట్ చేసి తీసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసి మొత్తం కలిసేలా కలుపుకుంటూ టమాటాలను మగ్గించుకోవాలి. రాగి పిండి ఉడికించేటప్పుడు ఉప్పును తీసుకున్నాం, ఇందులో కొంచెం తక్కువగానే తీసుకోండి. ఇందులోకి పావు స్పూన్ కారం, కరివేపాకును వేసి కలుపుతూ టమాటా ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు వేసి మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసి మరొకసారి మొత్తం కలిసేలా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా తయారు చేసిన రాగి ఉండల్ని వేసి మసాలా అంతా రాగి ఉండలకు పట్టేటట్లు కలుపుకోవాలి. మసాలా అంతా రాగి ఉండలకి పట్టేటట్లు కలుపుకున్న తర్వాత స్టవ్ని సిమ్లోకి పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ రాగి ఉండల్ని రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. రెండు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ఇందులో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని, సాల్ట్ సరిపోలేదనుకోండి సాల్ట్ని అడ్జస్ట్ చేసి కలుపుకుంటే సరిపోతుంది. రాగి పిండితో హెల్తీగా టేస్టీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూశారు కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.